సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సచిదానంద సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు శిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఇక్కల భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు డేగలపాలెం గ్రామంలో మాస్టర్ గారు నిరంతరము తన శ్వాసని ప్రాణంగా, ఈ సత్సంగమే ప్రాణంగా తన శ్వాసను దానికి అంకితం చేశారు. అంటే మాస్టర్ గారికి ఈ సత్సంగమే ప్రాణం. ప్రాణం నిలబడాలంటే నిరంతరము శ్వాస ఉండాలి. ఆ నిరంతరం శ్వాసే మాస్టర్ గారి సత్సంగం. అలా ఊరు వాడ పల్లెల్లో అలా తన ఊపిరంతా కూడా ఎందుకు దారపోసి ఈ సత్సంగం ద్వారా అనేక విషయాలు మనకు అందించారు అంటే సమ సమాజ స్థాపన కోసం, సమాజంలో ఐక్యత కోసం, తద్వారా సమాజ అభివృద్ధి కోసం. ఇవన్నీ మాస్టర్ గారు ఆలోచించారు. ఈ సమాజ అభివృద్ధి, సమాజంలో సమత్వము ఎన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టినా జరగదు. దానికి కఠిన శిక్షలు పెట్టినా అది జరగదు. మనసు పరిపక్వ చెంది తప్ప ధర్మం విరజల్లదు. ఆ మనస్సుని లో ఉన్న మలినాన్ని తీసివేయడానికి సత్సంగ ప్రయోజనం. ఇప్పుడు దొంగతనాలు అంటున్నారు, కోర్టులు అన్నారు, పోలీస్ స్టేషన్ అంటున్నారు, మధ్యస్థాలు అంటున్నారు, అన్నదమ్ములు అంటున్నారు. అవి ఎన్ని చెప్పినప్పటికీ కూడా మనసుకి కొంత కొరతగా ఉంటుంది. విధి లేక బలవంతంగా ధర్మాన్ని మనం ఆచరిస్తాం. కానీ దీని ద్వారా అయితే బలవంతం ఉండదు, సహజంగా ఉంటుంది. కలిసి ఉంటే కలదు సుఖం అని మన పెద్దలు చెప్పారు, విన్నాం, వింటూనే ఉన్నాం. మరి కలిసి ఉండాలంటే పది మంది ఉన్నప్పుడు ఒకే మాట, ఒకే బాట ఉన్నప్పుడే కలిసి ఉండగలం. అందులో ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. లేదు నేనే ఎక్కువ, నా మాటే వినాలన్నప్పుడే తేడా వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి తగ్గినంత మాత్రాన మనకు పోయేది ఏముంది ఉండదు అనే విషయాన్ని ఎవరైతే గుర్తుపెట్టుకుంటాడో వాడి జీవితం ఆనందమయంగా ఉంటుంది, వాడి కుటుంబం ఆనందంగా ఉంటారు, ఆ కుటుంబమే స్వర్గంగా ఉంటుంది. మరి ఈ తత్వాలన్నీ మనకు తెలియ తెలియజేయడానికి మహనీయులు మహాత్ముల యొక్క అవతరణ.
అనేక మంది మహాత్ములు అవతరిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మహాత్ములు అంటే ఇప్పుడు బాబా ప్రామాణిక ఇప్పుడు ఇప్పుడు కాదు, కృతయుగం నుంచి మహాత్ములు ఉన్నారు, యోగులు ఉన్నారు, ఋషులు ఉన్నారు. వాళ్ళందరూ తెలియజేశారు ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనం ఆనందంగా ఉండగలం అనే ఉద్దేశంతో. ఇప్పుడు భారతము కౌరవులు పాండవులు ఏం చెప్పాడు కృష్ణుడు? కలిసి ఉండండిరా నాయన, ఎందుకు మీరు కొట్లాడుకుంటారు, మీరు మీరు ఒకే ఆనందములు కదా, పెద్ద చిన్న బిడ్డలే కదా, మరి మీరు ఎందుకు కొట్లాడుకున్నారు అని ఆయనే చెప్పాడు. కానీ వినలేదు. వినకపోవడం పర్యవసానం ఏంటి? కురునాశనం. ఆ కౌరవులు నాశనం అయ్యారు. దానివల్ల ఏం సాధించారు అంటే పంతాలు పట్టింపుల వల్ల ఏం సాధిస్తున్నాము అని ఎవరికి వాడు ఆలోచించు చేసేదే బాబా యొక్క జీవిత విధానం. అందుకే ఆయన ఆయన యొక్క అవతరణ అంతరాయం ఏంటి? మనమందరము ఒక తల్లి బిడ్డలం, ఒక తండ్రి బిడ్డలం అని మనం ఎరుగుపరచడం కోసమే. అందుకే ఏ ప్రాణిని కొట్టినా నన్ను కొట్టినట్టు బాబా చెప్పాడు, నువ్వు ఏ ప్రాణికి పెట్టినా నాకు పెట్టినట్టు బాబా చెప్పున్నాడు. అంటే దాని పట్ల ఏమవుతుంది? ఇరుగు పొరుగు కూడా లో సఖ్యత ఉంటుంది. ఇంతకుముందు మా మన చిన్న చిన్న పల్లెల్లో మీ ఇంట్లో కూర ఆ ఇంట్లోకి పోతా ఉన్నింది, ఆ ఇంట్లో కూర ఈ ఇంట్లోకి వస్తూ ఉన్నింది.
మంగ ఒకటే ఉండం.
ఏ కూర లేకనా? మీ ఇంట్లో కూర లేదా, మీ ఇంట్లో కూర లేదా, ఇందక్కో ఇంద పిన్నో ఇంద అత్తో అంటారు. ఆమె తెచ్చి పెడతానే మీ ఇంట్లో కూర ఆమె పెడుతున్నారు. ఆడ కూర కాదు ప్రధానత, వచ్చి పలకరింపు ప్రాధాన్యత. అలా కాకుండా నా పాట ఇంట్లో కూర చేసుకున్నాను అనుకోండి, మీ ఇంట్లో పాట కూర చేసుకున్నాను అనుకోండి, మళ్ళీ పలకరింపులే ఉంటుంది. ఎవరికి వాడు ఎవరు నాకు తెలియదు, ఆనందం ఉంటుందంటారా? అసలు మనసు జీ మనిషి యొక్క జీవితము ఆనంద స్వరూపం, అది తెలుసుకోలేకపోతున్నాం. బాగా గమనించండి, మానవ జీవిత లక్ష్యం అంటే ఆనంద స్వరూపమే. చూడండి, మీరు అలా దిగులుగా ఉన్నారనుకోండి, ఏమో అలా దిగులుగా ఉన్నారు, ఎందుకు సంతోషంగా లేరు అని అంటున్నా. అలా కాకుండా ఏం ఆనందంగా ఉన్నారు, ఎందుకు ఏడవలేదు అంటానా?
అడగరు.
అంటే ఏంటి జీవిత లక్ష్యం ఆనందంగా ఉండడమే. ఏం అలా ఉన్నావు, ఏమైంది నీకు అని అంటాం. అంటే ఏమిటి? ఆమె ఆనందం లేకుండా ఉంది, దుఃఖంలో ఉంది, బాధలో ఉంది. ఉద్దేశం ఏంటి? ఆనందంగా ఉంటే ఆనందం. అందుకని మన జీవితం అంతా కూడా ఆనంద స్వరూపము. అది తెలియ అది తెలుసుకోలేకపోతున్నాం మనం. ఆ ఆనంద స్వరూపాన్ని గుర్తు చేస్తున్నాడు సాయినాథుడు. అందుకే అంటాడు, ఈ శరీరం అంతా ఒక సమాజం అయితే ఇందులో అవయవాలన్నీ కూడా వ్యక్తులు అనుకుంటే కుడి చేతికి దెబ్బ తగిలితే ఎడం చేతికి బాధ, సహాయం చేసుకుంటుంది. అలాగే సమాజంలో ఒకరొకరి ఇచ్చిపుచ్చుకోవడం, మాట మధ్య మాట్లాడుకోవడం, ఒకరికొకరి చేతనైతే సహాయం చేసుకోవడం, లేదా ఓదార్పు మాటలు మాట్లాడుకోవడం, అప్పుడేమిటి సమాజం బాగుంటుంది. అది చెప్పడం బాబా యొక్క ఉద్దేశం.